మేం వెనకాల వచ్చేదే మీరు పడిపోతే చెయ్యివ్వడానికే రా.
అయ్యో, పరువు పోయింది. ఛ, ఇలా చేసావేంట్రా శివా?
ఇంతకు ముందు టీవీలోనే ఇంత అందమైన ప్లేస్ అని చూశాను. ఇప్పుడే మొదటిసారిగా నేరుగా చూస్తున్నాను శివ. కాంట్ బిలీవ్ this, ఛాన్సే లేదు. ఇలా నేచర్ సీనరీస్ అని చూడటం ఎంత అందంగా ఉంది కదా. ఏయ్, ఏం చేస్తున్నావు?
అది కాదు రమ్య, ఒక చీమ అలా పైకెక్కి అలా కిందికి దిగి లోపలికి వెళ్ళిపో.
నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు చేయడం ఏది సరిగా లేదు. నాకొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పే తర్వాత నీ ముఖమే సరిగా లేదు.
హే, నా గురించి ఏమనుకుంటున్నావు? ఎందుకు ఎందుకు ఇలా చేసావు? ఈ అమ్మాయిలకి మంచి అందం ఇచ్చో, చదువుని కూడా ఇచ్చో, అలాంటప్పుడు బుద్ధి కూడా ఇవ్వచ్చు కదా తండ్రి, ఎందుకు?
నోర్మోయ్, ఏదైనా మాట్లాడంటే నేరుగా మాట్లాడు, ఇండైరెక్ట్గా.
నేను ముందే చెప్పాను కదా. హే రమ్య.